ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం సింహాచలంలో గిరి ప్రదర్శన అత్యంత కన్నుల పండుగగా జరుగుతుంది. ఆషాఢమాసం శుక్ల పౌర్ణమి నాడు ఈ గిరి ప్రదర్శన ప్రారంభమవుతుంది. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారంగా భక్తులు నమ్ముతున్నారు. ఈ గిరి ప్రదర్శనలో ఈ ఏడాది 7 లక్షల మంది భక్తులు గిరి ప్రదర్శనకి హాజరయ్యారంటే గిరి ప్రదర్శన ఎంత భక్త జన సందోహంతో నిండిపోతుందో అర్థమవుతుంది. 32 కిలోమీటర్ల మేర భక్తులు ఈ గిరి ప్రదర్శనలో పాల్గొంటారు. ఈ సుందర దృశ్యాన్ని చూసేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ గిరి ప్రదర్శనలో పాల్గొంటే సకల శుభాలు, అష్ట ఐశ్వర్యాలు, గ్రహ దోషాలు నివారణ అవుతాయని పూర్వం నుంచి భక్తులు నమ్మడంతో ప్రతి ఏటా భక్తుల జనసందోహం రాను రాను పెరిగిపోతుంది. ఈ ఏడాది రికార్డు స్థాయిలో 7 లక్షల మంది భక్తులు గిరి ప్రదర్శనలో పాల్గొన్నారు.